లైట్ అయిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, good morning. Good morning friends. చాయ్ తాగేట? నేను ఇంకా తాగలేదు. పాలు తీసుకురానికి పోయింది మా కూతురు. ఏం చెప్తున్నావు? బ్రైట్నెస్ పెంచుతావా? పెంచాక మొత్తం టమాటోగా.
కళ్ళు మాటలేస్తాను.
ఎందుకు ఎందుకు అట్లా? అందుకే ఫోన్ ఎక్కువ చూడాలి, చూడకుండా అట్లా.
చూస్తా. అనే అనే కదా. కొన్ని కొన్ని నీళ్ళు వేసి ఇట్లా నమస్కారం.
ఇవన్నీ
డ్రమ్లో.
పోసి ఏమనాలి? ఇట్లా ఇట్లా అనాలా? అని సర్లే తీసుకురావాలా?
నీళ్ళు చల్లు. హైట్లో ఉండొద్దండి, దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. Support friends. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు టీ తాగిరా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? వన్ నెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, అందరు కామెంట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు, టీ తాగిరా? సపోర్ట్ అండి, సపోర్ట్ సపోర్ట్. మీరు కామెంట్ పెడితేనే కదా లైవ్ అయితే బోర్ అనిపించదు.
హాయ్ అండి, hi hi, good morning. Tea తాగిరా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? తెలుగులో కామెంట్. Thank you అండి, లైక్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. తెలుగులో కామెంట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు. హాయ్ అండి, తెలుగులో కామెంట్ పెట్టండి అన్న. అందరు టీ తాగిరా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు? ఎట్లున్నారు? సబ్స్క్రైబర్ తెలుగులో పెట్టండి, మనకి ఇంగ్లీష్ రాదు. 7 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. హాయ్ అండి, హాయ్, గుడ్ మార్నింగ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు? ఎట్లున్నారు? టీ తాగిరా? బాగున్నారా? తెలుగులో కామెంట్ చేయండి, నాకు ఇంగ్లీష్ రాదు, ఏం చేయాలి?
ఏమైంది? Please help.
7 numbers ఉన్నారు లైవ్లో. దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొంచెం లైక్ ఇస్తేనే కదా ఫ్రెండ్ మరింత. మీరు ఎంత ఇంగ్లీష్లో పెట్టినా నాకు రాదు, తెలుగులో కామెంట్ చేయండి, మనకు తెలుగు మాత్రమే వస్తుంది. అందరు టీ తాగిరా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హైట్లో ఉండకండి ఫ్రెండ్స్, అందరు కామెంట్ చేయండి. 4 నెంబర్స్ లైవ్లో ఉన్నారు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు? ఎట్లున్నారు? టీ తాగిరా? బాగున్నారా? దయచేసి అందరు తెలుగులో కామెంట్ చేయండి. హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్. మీది ఏ ఊరు? హాయ్ అండి, మనదైతే మహబూబ్నగర్ డిస్టిక్. మీది ఏ ఊరు? మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు? తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ దయచేసి. 6 నెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. మీరు లైక్ చేస్తున్నారు కదా, మరింత మందికి అయితే లైవ్ రీచ్ అవుతుంది. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. హాయ్ అండి, కర్నూలు నుంచి చూస్తున్నారా? Thank you అండి, కర్నూలు నుంచి మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. హైట్లో ఉండకండి ప్లీజ్ సపోర్ట్ ఫ్రెండ్స్ అందరూ. తెలుగులో కామెంట్ చేయండి, హైట్లో ఉండకండి. లైక్ ఇవ్వట్లేదు, మీరు లైక్ చేస్తేనే కదా మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎట్లున్నారు? బాగున్నారా? టీ తాగిరా?
ఏమైంది?
కానీ కానీ.
ఉల్లిగడ్డ అయిపోయింది అట్లా. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, 7 నెంబర్స్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే లైవ్ బోర్ అనిపించదు.
చెప్పక ఏం కావాలి? ఇంకా చెప్పు, చెప్పక.
ఒక్కటి పెద్దది అంత వద్దు, మామూలుగా ఉండాలి. మామూలు హైడ్లో ఉండొద్దండి, చాలు. సపోర్ట్ చేయండి అందరూ. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు? 5 నెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తేనే కదా లైవ్ అయితే బోర్ అనిపించదు. సపోర్ట్ ఇవ్వండి అందరు కొద్దిగా. అందరు సైలెంట్ అయిపోయారు. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్ అందరు.
అట్లా వాయిస్ పెట్టడానికి ఉండాలి కదా. మంచిగా.
మంచిగా ఉంటుంది. అది ఆప్షన్ రాలేదు, నాలాంటి రాని వాళ్ళకు ఉపయోగపడుతుంది.
యూట్యూబ్ వానికి చెప్పు.
హైడ్లో ఉండదండి. 5 నెంబర్స్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు, టీ తాగిరా, బాగున్నారా? సపోర్ట్ అండి, సపోర్ట్ సపోర్ట్. హాయ్ అండి, హాయ్ హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టీ తాగిరా, ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు? Thank you అండి, మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు తెలుగులో కామెంట్ చేయండి. హాయ్ గుడ్ మార్నింగ్ అంటున్నారు. హాయ్ గుడ్ మార్నింగ్ రేనక్క, టీ తాగినావా? నేను తాగలేదు అక్క, ఇంకా తాగాల. వంట అయింది అక్క మళ్ళా? హాయ్ మా శుభోదయం అంటున్నారు. హాయ్ అండి, శుభోదయం. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అందరూ? టీ తాగిరా, బాగున్నారా? హాయ్ అండి, తెలుగులో కామెంట్ చేయండి. 4 like, thank you, thank you అక్క. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లనే ఉండాలి. హాయ్ అండి, హాయ్. అందరూ దయచేసి తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు తెలుగులో కామెంట్ చేస్తేనే నాకు అర్థమవుతుంది. హాయ్ అండి, నమస్తే అంటున్నారు. హాయ్ అండి, నమస్కారం. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎట్లున్నారు, టీ తాగిరా, బాగున్నారా? Thank you అండి, మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. టీ తాగలేదండి, మీరు తాగిరా?
టీ మేమైతే తాగలేదు, మీరు తాగిరా ఫ్రెండ్? వైజాగ్ నుంచి చూస్తున్నారా? Thank you అండి, వైజాగ్ నుంచి మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you like ఇచ్చినందుకు friend. Support support. Good morning అండి, గుడ్ మార్నింగ్. తెలుగులో కామెంట్ చేయండి.
తెలుగులో.
హాయ్ అండి, హాయ్ హాయ్. ఇక్కడ నుంచి లైవ్ చూస్తుర్రు, ఎట్లున్నారు?
తెలుగులో గుడ్ మార్నింగ్.
టీ తాగిరా, బాగున్నారా? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుగులో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్ అందరూ.
నా కాల్
రేణక్క ఉన్నా వెళ్ళిపోయినావా?
నువ్వు కాల్ చేస్తే కాల్ ఇవ్వాలి.
హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్ అందరూ. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దండి. హాయ్ అండి, హాయ్, గుడ్ మార్నింగ్. టీ తాగిరా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎట్లున్నారు? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి ఫ్రెండ్. మీరు లైక్ ఇవ్వడం వల్ల మరింత మందికి అయితే లైవ్ రీచ్ అవుతుంది. బాగున్నావా అని నేను బాగున్నానండి, మీరు ఎట్లున్నారు? బాగున్నారా? టీ తాగిరా? తెలుగులో కామెంట్ చేయండి అన్న అందరూ. లైక్ డన్ అండి, 8 లైక్. Thank you అండి, thank you అండి, ధన్యవాదాలు. మన లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. 8 లైక్ చేశాను. Thank you, thank you friend. Tea తాగావా? తాగిన తాగిన, మీరు తాగిరా? హైట్లో ఉండకండి, 9 మెంబర్స్ ఉన్నారు. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే super chat, super sticker, 9 like చేసిన 9 లైక్. Okay okay. Hi అండి, తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్. నేను తాగలేను, మేము కూడా తాగలేదు, తాగాలి, టైం పడుతుంది ఇంకా. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కొంచెం తెలుగులో కామెంట్ చేయండి దయచేసి అందరూ. హాయ్, గుడ్ మార్నింగ్, బాగున్నారా? అర్థం కాలేదు అని కామెంట్ చూడు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టీ తాగిరా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎట్లా ఉన్నారు? ఇబ్రాహీం పట్నం నుంచి చూస్తున్నారా? Thank you, thank you అండి. ఎందుకు ఫాస్ట్ తాగనికే ఇంకా మా పిల్లలు పాలు తీసుకురాలేదు, ఇప్పుడే పోయారు. సపోర్ట్ ఫ్రెండ్స్, సపోర్ట్ సపోర్ట్ అందరూ. 7 మెంబర్స్ ఉన్నారండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే ఏం వంట చేస్తున్నావు? వంట అయితే పప్పు కర్రీ, పప్పు చారు. హైట్లో ఉండద్దండి, 4 మెంబర్స్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అన్న తెలుగులో కామెంట్ చేయండి. గుడ్ మార్నింగ్ అండి, తెలుగులో కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు? పట్టి జాగ్రత్త జాగ్రత్త. నా పేరు స్వాతి అండి. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, అందరూ తెలుగులో కామెంట్ చేయండి. 4 నెంబర్స్ ఉన్నారు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు, టీ తాగిరా, బాగున్నారా? మీరు లైక్ చేస్తేనే కదా ఫ్రెండ్ మరింత మందికి లైవ్ రీచ్ అవుతుంది. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే super chat, super sticker membership. హైడ్లో ఉండొద్దు అందరూ, దయచేసి కామెంట్ చేయండి, సపోర్ట్. హైడ్లో ఉండకండి అందరూ, మీరు కామెంట్ చేస్తున్నాయి కదా ఫ్రెండ్. లైవ్ అయితే బోర్ అనిపించేది. సపోర్ట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరూ. మళ్ళా చెయ్యి కాలుతుంది.
6 నెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. జాగ్రత్త. ఓకే ఓకే అండి, thank you. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, అందరూ కామెంట్ చేయండి. 4 నెంబర్స్ ఉన్నారు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు?
అమ్మ ఏం వెళ్తున్నా దుంప.
వద్దు. Support support support. మీరు కామెంట్ చేస్తున్నా కదా ఫ్రెండ్, లైవ్ అయితే బోర్ అనిపించదు. అన్న కామెంట్ జర మంచిగా పెట్టుండి అన్న. హైట్లా ఉండొద్దండి దయచేసి ప్రతి ఒక్కరు. Support friends, support support. 6 number ఉన్నారు లైవ్లో. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎట్లున్నారు, టీ తాగిరా, బాగున్నారా? 9 నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. అందరూ దయచేసి సపోర్ట్ ఇవ్వండి. Hi hi hi, good morning. Tea తాగిరా, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎట్లున్నారు? Thank you అండి. మన లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మరీ మరీ ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లానే ఉండాలి. మంచిగా పెట్టండి అన్న. హైట్లో ఉండొద్దండి దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. 9 నెంబర్స్ ఉన్నారు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎట్లున్నారు? మీరు కామెంట్ చేస్తేనే కదా లైవ్ అయితే బోర్ అనిపించదు.
ఏంటి? ఏం కూర?
పప్పు. 3 నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు.
రేపు
హైడ్లో ఉండొద్దండి.
రేపు టమాటా వేయరు.
ఎల్లుండి ఆలు ఫ్రై, ఆలుగడ్డ, ఆవాలు, ఎల్లుల్లి.
మీరే.
పుంటికూర పప్పు.
ఎవరు? మీరే మీరే మీరే.
కొత్తిమీర.
హైడ్లో ఉండొద్దండి. 7 నెంబర్స్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎట్లున్నారు? మీరు ఇట్లా కామెంట్ చేస్తే హైడ్లోకి పోతారు. హైడ్లో ఉండొద్దండి. 7 నెంబర్స్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తుర్రు, ఎట్లున్నారు, టీ తాగిరా, బాగున్నారా? 6 నెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. హైడ్లో ఉండకండి. హాయ్ అండి, హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎట్లున్నారు, బాగున్నారా? Thank you అండి, మన లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. తెలుగులో కామెంట్ చేయండి దయచేసి ప్రతి ఒక్కరు. తెలుగులో పెట్టండి ఫ్రెండ్స్ కామెంట్, మనకి ఇంగ్లీష్ రాదు. హాయ్ అండి, హాయ్ హాయ్.
సాంబార్ రాజు.
ఏడా పైన కిందనా? సాంబా గారు మీరు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఎట్లున్నారు, టీ తాగిరా? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు తెలుగులో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి. హైట్లో మాత్రం ఉండొద్దు.
ఏమంటారు?
హైట్లో ఉండొద్దు ఫ్రెండ్స్, అందరు సపోర్ట్ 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 support.
SAM sambar RBAR.
మీరు లైక్ ఇస్తేనే కదా మరింత మందికి అయితే లైవ్ రీచ్ అవుతుంది.
సాంబార్.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఏమని సుబ్బు
SAMBRA SAMBARAJU.
హైట్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్.
SAMBAR BRAJU. ఏమంటారు చెప్పు.
A M B
హైడ్లో ఉండొద్దండి. Thank you అండి, ధన్యవాదాలు.
చెప్పు.
అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు? 8 నెంబర్స్ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ తెలుగులో కామెంట్ చేయండి. మీరు లైక్ ఇస్తేనే కదా ఫ్రెండ్ మరింత మందికి అయితే లైవ్ రీచ్ అవుతుంది. వీలైతే super chat, super sticker, membership.
చెప్పు. S B A
హైడ్లో ఉండొద్దు, అందరూ కామెంట్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి.
అమ్మ రాజువా అమ్మ పేరు అడుగు. అమ్మ పేరు అడుగు.
హైట్లో ఉండొద్దండి. హాయ్ అండి, హాయ్ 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 అండి, తెలుగులో కామెంట్ చేయండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తారు, ఎట్లున్నారు, టీ తాగిరా, బాగున్నారా? తెలుగులో కామెంట్ చేయండి అన్న దయచేసి ప్రతి ఒక్కరు. 7 నెంబర్స్ అయితే లైవ్ చూస్తారు.
అమ్మ మధ్య
పిల్లలు
హాయ్ అండి, హాయ్, గుడ్ మార్నింగ్. దయచేసి ప్రతి ఒక్కరు తెలుగులో కామెంట్ చేయండి, హైట్లో ఉండకండి, లైక్ ఇవ్వండి కొంచెం.
అంతే చేయాలి, తప్పకుండా లైక్ చేయాలి.
నా బుద్ధి
అంటే ఎన్ని పోసుకోవచ్చు చూద్దాం పాలు ఇంకా గానే ఉన్నాయి.
చూడు తక్కువ వస్తున్నాయి రప్ప, ఏమైంది? మీ పిల్ల కూడా మంచిగా పోసుకొస్తలేదు పాలు. ఏమైంది అక్షిత, పాలు ఇంత తోడని పోసుకొస్తున్నావు?
మీ అమ్మ వేరు, నాకు వేరు.
హైట్లో ఉండొద్దండి, దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.
మీ అమ్మ వేరు, అని మీ అమ్మ
4 నెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. మీరు లైక్ చేస్తేనే కదా మరింత మందికి అయితే లైవ్ రీచ్ అవుతుంది.
మీ అమ్మ మా అమ్మ.
హైట్లో ఉండొద్దు, అందరు సపోర్ట్ ఇవ్వండి. మళ్ళా ఏమైందిరాని
దసరా గుణత.
హైట్లో ఉండొద్దండి, దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. హైట్లో ఉండొద్దండి, దయచేసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. 7 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. అందరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తుర్రు, ఎట్లున్నారు, అందరు టీ తాగిరా, బాగున్నారా? Support support support. Okay friends, అందరికీ బాయ్. అందరు సాయంత్రం 6 గంటలకు లైవ్కి రండి.